పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో జిల్లా పరిషత్ పాఠశాల పీటీజీ రెసిడెన్షియల్ పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ మీటింగ్లో ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాఠశాలలో మధ్య సంబంధాలు బలపరచడం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో మరింత అభివృద్ధి చేయవచ్చన్నారు. రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి వికసిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే సీఎం చంద్రబాబు అధ్యక్షతన కూటమి ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో మండల convener Sudarshan Rao, S M C chairman Rajesh, C I Hari, S I Sivaprasad, H M Bheemudu తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం.
గిరిజన గురుకుల బాలికల పాఠశాల భద్రగిరి విద్యార్థి తల్లి తండ్రినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద.